ఎన్నిసార్లు తిన్నా తినాలనిపించే రొయ్యల కూర రెసిపీ చూపిస్తాను. టొమాటో వేసి ఎలా వండాలో చూద్దాము. చాలా ఈజీ అండ్ ఫాస్ట్‌గా కూడా అయిపోతుంది. 1 కేజీ రొయ్యలు తీసుకొని క్లీన్ చేస్తే వేస్ట్ అంతా పోయి ఒక హాఫ్ కేజీ అయిపోయింది. మళ్ళీ వాటిని మళ్ళీ శుభ్రం చేసుకొని వాటిల్లో రొయ్యల పేగులంట. ఇక తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఆ రొయ్యల్లో వాటర్ అనేది ఊరుతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకి మనం బాగా మగ్గనివ్వాలి, ఉడకనివ్వాలన్నమాట రొయ్యల్ని. రొయ్యల్లోనే వాటర్ వచ్చేస్తుంది. సో, తర్వాత వాటర్ అంతా పోయి డ్రై అయిపోయాక టొమాటోసు, పచ్చిమిర్చీసు, ఉల్లిపాయలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి వేసి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చకచకా వండుకోవాలంటే అన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో, ఇంటికి చుట్టాలు వచ్చారు, ఫాస్ట్ ఫాస్ట్‌గా వండాలన్నమాట. మా అత్తగారిని అడిగితే ఇలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్తున్నారు. సో, మనం డ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు అనేవి పాత్రలో వేసేసుకున్నాము. ఆయిల్ ఏం వేయకూడదన్నమాట ఇప్పుడే. తర్వాత వెల్లిపాయలు వేసామన్నమాట. వేసాక మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక ఏం చేయాలి, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. సో, ఇదంతా చాలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి మనం వండుకుంటే ఏ కర్రీ అయినా చాలా టేస్టీగా ఉంటుంది. అది హై ఫ్లేమ్లో పెట్టి వండుకుంటే అది ఎలా ఉంటుందంటే కచ్చా పచ్చాగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉండదన్నమాట. ఇంకా పచ్చిమిర్చి వేసేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ యాడ్ చేస్తున్నాము. యాడ్ చేసేసాక మొత్తం రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు కలుపుతూనే ఉండాలి. అంతా రొయ్యలకి పట్టే వరకు కలుపుకుంటూనే ఉండాలన్నమాట. సో, మసాలా అంతా రొయ్యలకి పట్టినాక మనము ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ. మేమైతే మీడియంగా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో, ఆయిల్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలన్నమాట కర్రీని. బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం టొమాటోస్ యాడ్ చేయాలన్నమాట. సో, టొమాటోస్ యాడ్ చేశాక బాగా కలియబెట్టాలి దాన్ని. బాగా కలుపుతూ ఉంటే టమాటోలోనే మనకి వాటర్ ఊరుతుందన్నమాట. నాకొచ్చేసి విలేజ్ ఎన్విరాన్మెంట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. విలేజ్లో అందరూ చాలా కలిసిమెలిసి ఉంటారు. సో, ఏది కావాలన్నా విలేజ్లో అన్నీ దొరుకుతాయి అన్నమాట. మనం సిటీలో ఉంటే మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళి ప్రతిదీ ఫిష్ మార్కెట్కి వెళ్ళి అక్కడ ఫిష్ కొనుక్కోవాలి, ప్రాన్స్ కొనుక్కోవాలి, చికెన్ మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చుకోవాలి. సో, ఇక్కడ అలా ఏముండదు, అన్నీ మనకి అవైలబిలిటీలో ఉంటాయి.
మన ఇళ్ళ దగ్గరికే వచ్చి అన్నీ అమ్ముతుంటారు. లైక్ ఫిష్ అని, ఎండు చేపని, రొయ్యలని అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు మేము తీసుకున్న ఈ రొయ్యలు కూడా మాకు ఇళ్ళ ముందే వచ్చి అమ్ముతుంటే తీసుకున్నాం అనమాట. సో చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో విలేజ్ ఎన్విరాన్మెంట్ అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా తొందరగా సెట్ అయిపోతుంది ఈ ఎన్విరాన్మెంట్కి. సో ఇంకా మనం ఇలా మగ్గినాక మన టొమాటోస్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే మనము ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మీడియంగా గ్రేవీ కావాలి అనుకుంటే ఒక 2, 2.5 గ్లాసెస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో వాటర్ యాడ్ చేశాక ఇంకా కూర అనేది బాగా మగ్గనివ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ పడుతుందన్నమాట. సో కర్రీ అనేది కుక్ అవడానికి. నేనైతే తీసి చూస్తున్నాను, ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది, ఉడికిందా లేదా, ఆకలేస్తుంది అని. సో మొత్తం కర్రీ అనేది ఉడికిపోయాక లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఫైనల్ టచ్ వచ్చేసి మనకి కొత్తిమీర. చాలా టేస్టీ కర్రీ అనమాట. ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అంత పెద్ద కష్టమేం కాదనమాట. అన్నీ ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. Easy recipe. So curry అయితే కుక్ అయిపోయింది. ఎప్పుడు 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 తినాలని ఫాస్ట్ ఫాస్ట్గా ప్లేట్లో పెట్టేసుకొని తినేసానమాట. నోరూరించే టొమాటో రొయ్యల కర్రీ చాలా సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి కర్రీని.